హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ స్పైసీగా ఉండే మిల్మేకర్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. మటన్ కర్రీని మించి ఉంటుంది టేస్ట్ అనేది. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ కర్రీ చేసి పెట్టినట్లయితే చాలా బాగుంటుంది. తినే వరకు కూడా ఈ మిల్ మేకర్ అని చెప్పి అసలు తెలియదు ఎవరికి, అంత టేస్టీగా ఉంటుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్కి ఒక్క లైక్ చేయండి. ఒక కప్పు మిల్ మేకర్లు తీసుకుని వేడి నీటిలో వేసుకోవాలి. నీళ్ళు వేడిగా ఉండాలి. ఒక పది నిమిషాలు నానబెట్టుకుందాం. ఇవి నానిలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దాం.
కర్రీ కోసం ఒక మూడు ఉల్లిపాయలు, మూడు టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకుని మసాలా రెడీ చేసుకుందాం. ఒక నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు ఇలాచి వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర స్పూను జీలకర్ర,
పప్పులు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. జీడిపప్పు వేయడం వల్ల టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు లేనట్లయితే కనుక నువ్వులు కానీ లేకపోతే గసగసాలు కూడా వేసుకోవచ్చు. తర్వాత దీనిలో ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, స్పైసీగా ఉంటుంది. అలాగే ఇవి వేపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం చల్లారి వరకును.
అలాగే
తర్వాత వేరే పాన్ పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీనిలో ఒక బిర్యానీ ఆకు వేసుకుని ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఉల్లిపాయలు వేగిలోపు మనం వేరే వేరే ప్రాసెస్ చూసుకుందాం. ఇప్పుడు ఈ వేడి నీళ్ళు తీసేసి దీనిలో చల్లటి నీళ్ళు వేసుకుందాం. చల్లటి నీళ్ళు వేసేసి వాటర్ ఏమి లేకుండా గట్టిగా పిండేసి తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని సిమ్లో పెట్టేసుకుని చూసుకుంటూ ఉండండి, సిమ్ కలుపుకుంటూ ఉండాలి. ఇవి మొత్తం అన్నీ ఇలా పిండేసుకుని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలాలు చల్లారినాయి కదా, ఇవి కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇవి సగం నలిగిన తర్వాత దీనిలో కొంచెం పచ్చి కొబ్బరి వేసుకుందాం. అదే ఎండు కొబ్బరి అయితే మీరు వీటితో పాటే మిక్సీ పట్టేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి కాబట్టి తర్వాత వేస్తున్నాను. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇది మిక్సీ ఈ మిక్సీ జార్లోనే టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా మనం టమాటా ప్యూరీ చేసేసుకుందాం ఉంటుంది కదా, దాన్ని తీసేసుకోవాలి.
టమాటోస్ కట్ చేసుకునేటప్పుడు తెల్లటి లేయర్
గింజలు కూడా తీసేసుకున్నట్లయితే ఎంత టమాటా వాడినా మనకి ఏమీ అవ్వదు, ఏమి ఇబ్బంది ఉండదు. కిడ్నీలో రాళ్ళు వస్తూ ఉంటాయి అంటారు కదా, టమాటా ఎప్పుడు వాడినా అలానే తీసేసుకోవాలి.
దాని గురించి
ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయినాయి కదా, దీనిలో ఇప్పుడు మనం ఒక అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇవి వేగిన తర్వాత టమాటా ప్యూరీ వేసేసుకుందాం. ఈ కర్రీ రైస్లోకి కాదు చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. ఈ టమాటా ప్యూరీ మొత్తం ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుని, సిమ్ కానీ మీడియంలో కానీ పెట్టుకుని దగ్గరుండి వేయించుకోవాలి. అడుగు మాడకుండా చూసుకోవాలి.
ఈ ఉల్లిపాయ ముక్కలు టమాటా
టమాటా పచ్చివాసన అనేది ఉండకూడదు, బాగా వేగిపోవాలన్నమాట. వేగిపోతేనే టేస్టీగా ఉంటుంది. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో ఉప్పు కారం వేసుకుందాం. ఒక రెండు టీ స్పూన్లు కారం వేసుకోవాలి, స్పైసీగా ఉండాలి కదా దానికోసం. అలాగే ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది ఉప్పు.
ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుందాం.
చపాతీలోకి అయితే కనుక కొంచెం కారం తగ్గించుకోండి.
ఇవి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మిల్ మేకర్ వేసేసుకుందాం. దీనిలో ఈ మసాలాలంతా మిల్ మేకర్కి బాగా పట్టాలి. బాగా పట్టే వరకు కలుపుకుని ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుందాం. టేస్ట్ బాగుంటుంది, సప్పగా లేకుండా ఉంటాయి మిల్ మేకర్ అనేది. ఉప్పు కారం మసాలా అంతా బాగా పడుతుంది. రెండు మూడు నిమిషాల తర్వాత దీనిలో ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. చూడండి, మసాలా అంతా బాగా పట్టేసింది కదా. వాటర్ పోసే ముందు కొంచెం మసాలా పొడి ఉంది కదా మనం మిక్సీ పట్టుకున్నది, దాన్ని కూడా వేసేసుకుని ముందు ఒక చిన్న గ్లాసుడు పోసుకుందాం. చిన్న గ్లాసుడు వేసుకుని మొత్తం మసాలా అంతా కలిపేసుకుందాం. తర్వాత ఇంకో చిన్న గ్లాస్ వేసుకుందాం. రెండు చిన్న గ్లాసులు వాటర్ పోసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి చూసుకున్నట్లయితే మీకు మిల్ మేకర్ ఉడికిపోయినట్టు తెలుస్తుంది. ఉడకకపోతే ఇంకో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చపాతీలోకి అయితే కనుక ఈ విధంగా ఉన్నప్పుడే దించేసుకోవాలి స్టవ్ ఆపేసుకుని. అదే కర్రీలోకి అయితే కొంచెం డ్రైగా అవుతే బాగుంటుంది. లాస్ట్లో కావాలంటే కనుక కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు, ఒక అర టీ స్పూన్ వరకు. మరి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కానీ మన ఇంటికి ఎవరైనా నాన్ వెజ్ తిన్న గెస్టులు వచ్చినప్పుడు ఇలాంటి కర్రీ ట్రై చేసినట్లయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.